ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు 2025వ సంవత్సరం ఆగస్టు మాసం 30వ తేదీ అనగా శనివారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, భాద్రపద మాసము, వర్ష ఋతువు, దక్షిణాయనము, శుక్లపక్షము, తిథి సప్తమి. ఆగస్టు 29వ తేదీ అనగా శుక్రవారం నాడు రాత్రి 8:22 నుండి ఆగస్టు 30వ తేదీ అనగా శనివారం నాడు రాత్రి 10:46 వరకు. తదుపరి తిథి శుక్లపక్షం అష్టమి. ఆగస్టు 30వ తేదీ అనగా శనివారం నాడు రాత్రి 10:46 నుండి ఆగస్టు 31వ తేదీ అనగా ఆదివారం నాడు అర్ధరాత్రి 12:58 వరకు. నక్షత్రం విశాఖ. ఆగస్టు 29వ తేదీ అనగా శుక్రవారం నాడు ఉదయం 11:38 నుండి ఆగస్టు 30వ తేదీ అనగా శనివారం నాడు మధ్యాహ్నం 2:37 వరకు. తదుపరి నక్షత్రం అనురాధ. ఆగస్టు 30వ తేదీ అనగా శనివారం నాడు మధ్యాహ్నం 2:37 నుండి ఆగస్టు 31వ తేదీ అనగా ఆదివారం నాడు సాయంత్రం 5:27 వరకు. కరణం గరజి. ఆగస్టు 29వ తేదీ అనగా శుక్రవారం నాడు రాత్రి 8:22 నుండి ఆగస్టు 30వ తేదీ అనగా శనివారం నాడు ఉదయం 9:35 వరకు. పణజి. ఆగస్టు 30వ తేదీ అనగా శనివారం నాడు ఉదయం 9:35 నుండి అదే రోజు రాత్రి 10:47 వరకు. భద్ర. ఆగస్టు 30వ తేదీ అనగా శనివారం నాడు రాత్రి 10:47 నుండి ఆగస్టు 31వ తేదీ అనగా ఆదివారం నాడు ఉదయం 11:55 వరకు. రాహుకాలం ఉదయం 9:11 నుండి 10:44 వరకు. యమగండకాలం మధ్యాహ్నం 1:49 నుండి 3:22 వరకు. గుళికా సమయము ఉదయం 6:05 నుండి 7:38 వరకు. దుర్ముహూర్తం ఉదయం 7:44 నుండి 8:34 వరకు. వర్జ్యము సాయంత్రం 7:05 నుండి 8:52 వరకు. అభిజిత్ ముహూర్తాలు ఉదయం 11:52 నుండి మధ్యాహ్నం 12:41 వరకు. అమృతకాలము తెల్లవారుజామున 4:42 నుండి 6:30 వరకు. తదుపరి 5:48 నుండి 7:35 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:29 నుండి 5:17 వరకు. సూర్యోదయం ఉదయం 6:05, సూర్యాస్తమయం సాయంత్రం 6:27. చంద్రోదయం ఆగస్టు 30వ తేదీ అనగా శనివారం నాడు ఉదయం 11:43, చంద్రాస్తమయం అదే రోజు రాత్రి 10:58. సూర్యరాశి సింహరాశి, జన్మరాశి. చంద్రుడు ఆగస్టు 30వ తేదీ అనగా శనివారం నాడు ఉదయం 7:53 వరకు తులారాశి గుండా ప్రయాణించి తదుపరి వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తాడు. దిశాశూలం తూర్పు. ఇవండి వాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారు ఈ రోజు వాహన యోగాన్ని మరియు కార్యసిద్ధిని కలిగి ఉంటారు. వ్యాపారస్తులకు ఈ రోజు సామాన్యమైన ధనవృద్ధి ఉంటుంది మరియు ముఖ్యమైన క్రయ విక్రయాలను చేసుకునేటందుకు ఈ రోజు సమయం అనుకూలంగా ఉంది. వ్యవసాయ సంబంధమైన పనులకు మరియు కోర్టుకు సంబంధించిన ముఖ్యమైన వ్యవహారాలకు ఈరోజు అనుకూలమైన సమయం. ఈరోజు సాంఘిక కార్యక్రమాల యందు ధనాన్ని ఖర్చు చేసేవారు ఖర్చు చేసే ముందు మరియు సేవా కార్యక్రమాలను నిర్వహించేవారు నిర్ణయాలను తీసుకునే ముందు 1కి 2 సార్లు ఆలోచించవలసి ఉంటుంది. మంచి వారితో పరిచయాలు ఈ రోజు పెరుగుతాయి. కొన్ని ముఖ్యమైన పనులను వాయిదా వేసుకోవలసి వస్తుంది. అనారోగ్య బాధలు కొంచెం ఇబ్బంది పెడతాయి. ఉదర సంబంధిత సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. అనుకోకుండా జరిగే ధన నష్టం పట్ల కాస్త జాగ్రత్త అవసరం. స్థానచలన సూచనలు ఈ రాశి వారికి ఉన్నాయి. సన్నిహితులతో విరోధం ఏర్పడకుండా మెలగాలి. అనుకోని ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఆచరణకు సాధ్యం కాని నిర్ణయాలకు ఈ రోజు దూరంగా ఉండాలి. ప్రతి విషయంలో కూడా వ్యయ ప్రయాసలు తప్పవు. స్నేహితులతో మంచి సమయాన్ని గడుపుతారు. అయితే స్నేహితులలో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా ఇరుగు పొరుగు వారితో కూడా గొడవలు జరిగే అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధాలలో ఉన్న వారికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. ఈ రాశివారు ఈ రోజు చెడు వ్యసనాలకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్నవారు, కొత్తగా రాజకీయ రంగంలోకి అడుగు పెట్టబోతున్న వారు అప్రమత్తంగా ఉండవలసిన సమయం. ఎందుకంటే ప్రత్యర్థులు మీపై ఆధిపత్యాన్ని చలాయించేటందుకు ప్రయత్నాలు తీవ్రంగా చేస్తున్నారు కాబట్టి. ఎక్కడైనా చిక్కుకుపోయి ఉన్న డబ్బు ఈరోజు పొందే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు ఈరోజు చదువులో బాగా రాణిస్తారు. విద్యారంగంలో ప్రయోజనాలను పొందడంతో పాటు విజయాల బాటలో ప్రయాణిస్తారు. అదృష్టం పూర్తిగా వీరిని సహకరిస్తుంది. ఈ రాశికి చెందిన అన్ని రంగాల వారు కూడా విజయాలను సాధిస్తారు. జీవిత భాగస్వామితో మరింత ప్రేమను కలిగి ఉంటారు. సంతానం నుండి శుభవార్తలను వినడం వలన మీ మనసు సంతోషంగా ఉంటుంది. కుటుంబ విషయాల పట్ల ప్రశాంతమైన మరియు ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. అయితే ప్రారంభించిన పనులయందు ఆటంకాలు లేకుండా రాకుండా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఆర్థిక పరంగా ఊహించిన ఫలితాలు లేకపోయినప్పటికీ కూడా ప్రయత్నిస్తే తప్పకుండా లాభాలను పొందగలరు. ఈ రోజు ఖర్చులు కొన్ని పెరుగుతాయి. ఒక వ్యక్తిగత సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఈ రోజు ఈ రాశి వారి ప్రసంగంలోని సౌమ్యత కొత్త సంబంధాలను ఏర్పరచుకోవటంలో సహాయపడుతుంది. వీరి ప్రసంగం యొక్క మాయాజాలం ఎవరినైనా ముంచెత్తడంతో పాటు ప్రయోజనాలను సైతం చేకూరుస్తుంది. కొన్ని కొత్త పనులను చేసేటందుకు ప్రేరణను పొందుతారు. సాహిత్య కార్యకలాపాలపై ఆసక్తి పెరుగుతుంది. చదవడాన్ని, రాయడాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. శ్రమకు తగిన ఫలితాలు రాకపోవటం వలన కాస్త నిరాశ చెందుతారు. భౌతిక సుఖాలు ఈరోజు పెరుగుతాయి. స్నేహితులతో మంచి సమయాన్ని వెచ్చిస్తారు. ఈ రాశివారి మర్యాదపూర్వక ప్రవర్తన వ్యాపార సంబంధాలను బలోపేతం చేస్తుంది. ఈరోజు వాహనం కొనుగోలు చేసేటందుకై చేసే ప్రయత్నాలన్నీ కూడా ఈ రాశివారికి అనుకూలిస్తాయి. తూర్పు దిశగా కాకుండా దక్షిణ దిశగా ప్రయాణించడం వలన ఈరోజు సత్ఫలితాలను పొందవచ్చు. అదేవిధంగా ముఖ్యమైన పనుల మీద ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు బయలుదేరే ముందు కాస్త జీలకర్రను నోట్లో వేసుకుని వెళ్ళటం వలన ఆ ప్రయాణం విజయవంతమవుతుంది. విశాఖ నక్షత్రానికి అధిపతి బృహస్పతి, అధిష్టాన దేవత ఇంద్రాగ్ని అనగా ఇంద్రుడు మరియు అగ్నిదేవుడు. ఇది మిశ్రమ ప్రకృతి స్వభావం గల నక్షత్రం. ఈ నక్షత్రం ఉన్న రోజు సాధారణ విధులకు, వృత్తిపరమైన బాధ్యతలకు, ఇంటి పనులకు మరియు రోజువారీ ప్రాముఖ్యత కలిగిన అన్ని కార్యకలాపాలకు అనుకూలంగా ఉంటుంది.
శనివారానికి గ్రహాధిపతి శనేశ్వరుడు మరియు రాహువు. శనేశ్వరుని అనుగ్రహం కొరకు శనివారాల్లో శ్రీ మహావిష్ణు ఆలయాన్ని, శ్రీ హనుమాన్ ఆలయాన్ని సందర్శించడంతో పాటు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు శ్రీ హనుమాన్ చాలీసాను పఠించాలి. రాహువు యొక్క అధిష్టాన దైవం శ్రీ దుర్గాదేవి మరియు సర్పదేవతలు అనగా నాగదేవతలు కాబట్టి ఈ రోజు రాహు యొక్క అనుగ్రహం కొరకు శ్రీ దుర్గామాత ఆలయాలను రాహుకాలంలో సందర్శించడంతో పాటు శ్రీ దుర్గా సప్తశ్లోక స్తోత్రం మరియు శ్రీ దుర్గా సూక్తాన్ని పఠించాలి. గ్రహబలం కొరకు శనివారం నాడు నలుపు, ముదురు నీలం మరియు ఇతర ముదురు రంగు దుస్తులను ధరించాలి. ఈ రోజు తలకు నూనె రాసుకుని తలంటు స్నానం చేయటం వలన ఆయుష్ పెరగడంతో పాటు కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. వస్తు వాహనాలు లభించడంతో పాటు తలపెట్టే ప్రతి పనిలో కూడా శుభం చేకూరుతుంది. ముఖ్యమైన పనులను ఈ రోజు ప్రారంభించకపోతే మంచిది. ఇతరులను నిందించడం, జుట్టు కత్తిరించుకోవటం, గోళ్లు కత్తిరించడం వంటివి చేయకూడదు. ఇనుము, భూమి, వ్యవసాయం, గృహ నిర్మాణం, యోగా, ధ్యానానికి సంబంధించిన పనులు చేసుకోవచ్చు. శనివారం నాడు వికలాంగులకు, పెద్దలకు సేవ మరియు దాతృత్వం చేయవలసిన రోజు. రాహు యొక్క అనుగ్రహం కొరకు ఓం దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. ఓం విష్ణవే నమః అనే మంత్రాన్ని స్మరించుకోవటం వలన శనేశ్వరుని అనుగ్రహంతో పాటు ఆ వెంకటేశ్వరుని కృపకు కూడా పాత్రులు కాగలరు. ఇవండి వాళ్ళ వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు ఒక లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ను మాకు అందజేస్తారని ఆశిస్తున్నాము. అలాగే మొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.